ప్రాజెక్టు నిర్మాణంలో భూములు, ఇండ్లు సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ R&R package కింద 10 లక్షల రూపాయలు ఏదో ఎక్స్గ్రేసియా ఇస్తామని చెప్పారో అందులో పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వాల్సినటువంటి పరిహారం తక్షణం చెల్లించాలని, అదేవిధంగా గెజెట్ నోటిఫికేషన్కు నోచుకోకుండా అర్హులైనటువంటి వాళ్ళు దశాబ్దాల తరబడి అధికారుల చుట్టూ, పాలక వర్గాల చుట్టూ తిరుగుతున్నటువంటి వాళ్ళను ఒక కమిటీ వేసి అర్హులైనటువంటి జాబితాను గుర్తించి వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలనేటువంటి డిమాండ్ తోటి, అదేవిధంగా పునరావాస కాలనీలలో మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, త్రాగునీటి వసతి కల్పించడంతో పాటు బడి, అదేవిధంగా హాస్పిటల్ నిర్మించాలని, ఇంకోవైపు అన్ని కోల్పోయినటువంటి వీళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి పారిశ్రామిక అభివృద్ధి చేయాలనేటువంటి డిమాండ్ తోటి ఈరోజు కడప కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకోవైపు ప్రభుత్వము ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయిలో 3,22,000 కోట్ల అంచనా వ్యయంతో బడ్జెట్ ప్రవేశపెడతా ఉంది.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, దగ్గర. అది అది.
ఈ బడ్జెట్ కేటాయింపుల్లో కూడా నీటిపారుదల రంగానికి సంబంధించినటువంటి కేటాయింపుల్లో నామమాత్రంగా చేయడం అంటే చాలా దుర్మార్గపూరితమైనటువంటిది. ఈ కేటాయింపుల ప్రకారం ఈ ప్రాజెక్టు పూర్తి చేయడం కానీ, ఆ ప్రాజెక్టుల కింద సర్వం కోల్పోయినటువంటి వాళ్లకు నష్టపరిహారం అందించడం కానీ సాధ్యం కానటువంటి పరిస్థితిని ఇవాళ గుర్తిస్తా ఉన్నాం. గండికోట ప్రాజెక్టు నిర్మాణ దశాబ్దాల తరబడి జరుగుతానే ఉంది. వాటికి సంబంధించి R&R package కింద ప్రతి వ్యక్తికి కూడా 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి పెద్ద మనుషులు కేవలం కొన్ని గ్రామాలకు కొంతమందికి మాత్రమే కొంత డబ్బులు కేటాయించి మిగిలినటువంటి గ్రామాలు, మిగిలినటువంటి జనాన్ని పూర్తిగా విస్మరిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. గండికోట ప్రాజెక్టు కింద డైరెక్ట్గా ఆయకట్టు లేనప్పటికీ కూడా ఆగ మేఘాల మీద వీళ్ళను ఖాళీ చేసి ఊర్లకు ఊర్లు వదిలేసి పోయి మీకు ఎక్కడ కేటాయిస్తే అక్కడ పోండి అంటే అక్కడికి పోయినటువంటి వాళ్లకు ఎలాంటి వసతులు లేనటువంటి దౌర్భాగ్య స్థితి, ఎలాంటి మౌలిక సదుపాయాలు లేనటువంటి పరిస్థితి ఇవాళ వెంటాడుతూ ఉంది. పట్టమని 10 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి వెసులుబాటు లేనటువంటి వల్ల ఎక్కడెక్కడికో పట్టణాలకు వారాల తరబడి వలసపోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ఇంకోవైపు కడుపు నింపుకోవడం కోసం మహాతల్లులు ఇంటి దగ్గర ఉన్నటువంటి సెంటు 2 సెంట్లలో ఇవాళ కనకాంబరం పూలు సాగు చేసుకొని కడుపు నింపుకునే పరిస్థితి కొనసాగుతూ ఉంది. పక్కనే ఉన్నటువంటి ఆర్టీపీపీలో కావచ్చు, లేకపోతే బ్రహ్మిణి స్టీల్ ప్లాంట్ అన్నారు, జేఎస్డబ్ల్యూ స్టీల్ ప్లాంట్ అన్నారు, కంబాల దిన్నెలో స్టీల్ ప్లాంట్ అన్నారు, లేకపోతే ఇంకొక పరిశ్రమ అని చెప్పి కాలయాపన చేస్తూ వచ్చారు తప్ప ఎక్కడా కూడా పరిశ్రమలలో కానీ లేకపోతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ దాంట్లో భూములు కోల్పోయినటువంటి, అభివృద్ధి కోసం సర్వం త్యాగం చేసినటువంటి వీళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వాళ్ళ బిడ్డలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత పాలక ప్రభుత్వం పైన ఉంది. బడ్జెట్ కేటాయింపులు సవరణ చేసి ఈ నిర్వాసితులకు కావలసినటువంటి నష్టపరిహారము, పునరావాస చర్యలు, ఉపాధి ఉద్యోగ అవకాశాలపైన నిర్దిష్టమైనటువంటి హామీ ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఆందోళన జరుగుతూ ఉంది. పాలక ప్రభుత్వం పట్టించుకోకపోతే మరింత ఉధృతం చేసేటువంటి ఆలోచన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.